నమస్కారం. ETV లైఫ్ ఆధ్యాత్మిక ఛానల్ తీర్ధయాత్ర కార్యక్రమానికి స్వాగతం. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుడు, కరుణతో కరిగిపోయేవాడు ఆ తిరుమలేశుడు, సకల శుభాలను ప్రసాదించువాడు ఆ శ్రీనివాసుడు. అలాంటి ఆ స్వామి బాలాజీ అనే పేరుతోనూ అనేక ప్రదేశాల్లో వెలుగొందుతున్నాడు. అలా ఆ స్వామి పూజాభిషేకాలు అందుకుంటున్న క్షేత్రం మనకి మధ్యప్రదేశ్ బేతుల్ జిల్లాలో బాలాజీపురంలో కనిపిస్తుంది. ఇక్కడ నిర్మితమైన శ్రీ రుక్మిణీ బాలాజీ మందిరమే నేటి మన తీర్ధయాత్ర.
శ్రీ వెంకటేశ మేలుకో, శ్రీ శ్రీనివాస మేలుకో, శ్రీ వెంకటేశ మేలుకో, శ్రీ శ్రీనివాస మేలుకో. ఆదిశేషునిపైని యోగ నిదురను వీడి, ఆదిశేషునిపైని యోగ నిదురను వీడి, ఆనంద సాగర మేలుకో, శ్రీ శ్రీనివాస మేలుకో, శ్రీ వెంకటేశ మేలుకో, శ్రీ శ్రీనివాస మేలుకో.
మధ్యప్రదేశ్ భారతదేశానికి మధ్యలో ఉన్న ప్రదేశం కావటం వలన ఈ రాష్ట్రానికి ఈ పేరు వచ్చింది. ఉజ్జయిని, అవంతి అనేవి మధ్యప్రదేశ్కి పూర్వనామాలుగా కనిపిస్తాయి. ప్రాచీన కాలంలోనే నాగరిక నగరంగా వెలసిల్లిన ప్రాంతం ఇది. అలాంటి ఈ ప్రాంతంలో దర్శించవలసిన ఆలయాలలో శ్రీ రుక్మిణీ బాలాజీ మందిర్ ఒకటిగా విరాజిల్లుతూ ఉంటుంది.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
మధ్యప్రదేశ్ని విహంగ వీక్షణం చేస్తే ఒకవైపు నుంచి నదులు, మరోవైపు నుంచి పర్వత శ్రేణులు పోటీ పడుతూ పరిగెడుతున్నాయా అనిపిస్తుంది. ఇక్కడి ఆలయాలకు ప్రకృతిమాత గొడుగు పట్టినట్టుగా, పచ్చటి తివాచీ పరిచినట్టుగా కనిపిస్తుంది. ఆహ్లాదకరమైన ఈ వాతావరణంలో చల్లని గాలి ఆలాపన చేస్తున్నట్టుగా వినిపిస్తుంది. ప్రకృతి ప్రియుడు కావడం వల్లనే ఆ వెంకటేశ్వరుడు ఇక్కడికి తరలివచ్చాడేమో అనే భావన కలుగుతుంది. సువిశాలమైన ప్రదేశం, ఎటు చూసినా పచ్చదనం, దైవాన్ని స్పర్శించడం కోసం గాలి పులుముకున్న గంధపు వాసనలు, మనసును మంత్రిస్తూ మంద్రంగా మోగే కీర్తనలు, అడుగడుగునా పవిత్రత పలకరించే ఈ ప్రదేశంలో కాలు పెడుతూ ఉండగానే కళ్ళు విశాలమవుతాయి. మనసు హృదయం కలిసి విస్మయానికి లోనవుతాయి. అందుకు కారణం రాజమహల్ని తలపించే ఈ ఆలయ నిర్మాణమే, ఈ ఆధ్యాత్మిక ఉద్యానవనమే. సాధారణంగా మనసు ఎప్పుడూ కూడా ఆహ్లాదాన్ని కోరుకుంటుంది. మనసుకి ఆహ్లాదం కలగాలనే అందుకు అవసరమైన అందమైన దృశ్యాలను ప్రకృతి ఆవిష్కరించింది. మనసుకి ఆహ్లాదం పరిచయమైనప్పుడే భక్తి కూడా అక్కడికి చేరుకోవడానికి, చేరువ కావడానికి ప్రయత్నిస్తుంది. ప్రశాంతత, పవిత్రత కవల పిల్లల మాదిరిగా కలిసి ఉన్న ఈ ప్రదేశంలోనే ఆధ్యాత్మిక చింతన అంకురిస్తుంది. మనసును సంపెంగమాల చేసి సమర్పిస్తుంది.
సుమనోహరుడవని సుమనస్కుడవని ఎరిగి నీ కమ్మని కౌగిట కరిగి కళకళలాడాలని సుమబాలలెన్నో నీ వాకిట నిలిచేరా సుందర సుకుమార స్వామి.
ఆత్మలెన్నో ఆర్తిగా పిలిచేరా అందాల ఆనందాల స్వామి. ఆత్మలెన్నో ఆర్తిగా పిలిచేరా అందాల ఆనందాల స్వామి. కరుణించి కటాక్షించరావేమి, కరుణించి కటాక్షించరావేమి. కామితార్థం ప్రసాదించరా, కామితార్థం ప్రసాదించరా, కలలు పండించే ఆసామి.
వెంకటేశ్వరుడు జగన్మోహనాకారుడు. సమ్మోహితులను చేసే ప్రదేశాలనే ఆయన తన నివాస స్థానాలుగా చేసుకుంటూ ఉంటాడు. మనోహరంగా తీర్చిదిద్దిన మందిరాల్లోనే కొలువై ఉంటాడు. అలా ఆ స్వామి అలరారుతోన్న ఈ ఆలయాన్ని చూస్తే ఒక సంస్థానం మాదిరిగా, రాజమహల్ మాదిరిగా అనిపిస్తూ ఉంటుంది. ఇది బాలాజీ స్థాపించిన బహుసుందరమైన సామ్రాజ్యం అనే విషయం అర్థమవుతుంది. వెంకటేశ్వర స్వామి అంటే సాక్షాత్తు ఆ వైకుంఠ నారాయణుడే. ఆయన ఎక్కడ ఉంటే అక్కడ వైభవమే. ఆయన ఎక్కడుంటే అక్కడ భక్తజన సందోహం ఉంటుంది. ఆయన ఎక్కడుంటే అక్కడ ఆ చుట్టూ ఉన్న ప్రకృతి పరిమళిస్తూ పరవశిస్తూ ఉంటుంది. ఇక స్వామి నివాసమైన ఆలయం వైకుంఠధామాన్ని తలపిస్తూ ఉంటుంది. ఆ స్వామి నామామృతంలో తడిపేస్తుంది.
వెంకటరమణుడవు, దళిత జన సంకటహరణుడవు, కరుణాభరణుడవు, దివిజగణ సేవిత చరణుడవు. వెంకటరమణుడవు, దళిత జన సంకటహరణుడవు, కరుణాభరణుడవు, దివిజగణ సేవిత చరణుడవు. రంగరంగ వైభోగ సంగతో తుంగ శృంగ విస్తృతాంగణాగ్ర నిలయ నీ కోవెల సన్నిధి, నీ కోవెల సన్నిధి మాకేల పెన్నిధి. శ్రీనివాసము నీ హృదయం చిద్విలాస వికాసమయం. శ్రీనివాసము నీ హృదయం.
సువిశాలమైన ఈ ప్రదేశంలో ఈ భారీ ఆలయ నిర్మాణం చూసినప్పుడు ఈ ఆలయాన్ని ఇక్కడ ఇంత గొప్పగా నిర్మించింది ఎవరు అనే ఒక ఆసక్తి కలుగుతుంది. ఆలయంలో తిరుగుతూ ఉన్నంతసేపు ఈ కుతూహలం పెరుగుతూ పోతుంది. అప్పుడు ఆ విషయాన్ని తెలుసుకోవటానికి ప్రయత్నించినప్పుడు శ్యామవర్మ అనే పేరు వినిపిస్తుంది.
ప్రవాస భారతీయుడైన శ్యామవర్మ అసమానమైన భక్తికి, అసాధారణమైన అంకితభావానికి, బలమైన సంకల్ప బలానికి ఈ ఆలయం ఒక నిదర్శనంగా కనిపిస్తుంది. బేతుల్కు చెందిన శ్యామవర్మకి వెంకటేశ్వర స్వామి అంటే ఎంతో ఇష్టం. ప్రతి ఏడాది ఆయన తిరుమల వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుంటూ ఉండేవారు. ఆ స్వామి రూపాన్ని అలా తన కన్నులలో దాచుకుంటూ ఉండేవారు. అయితే స్వామివారి రూపాన్ని ఏడాదికి ఒకమారు దర్శించుకునే ఆయనకి అనునిత్యం ఆ స్వామిని దర్శించుకోవాలి, సేవించుకోవాలి అని అనిపించింది. అంతే, తన స్వగ్రామమైన బేతుల్లో బాలాజీ ఆలయాన్ని నిర్మించాలని భావించాడు. సంకల్పం మాత్రమే ఆయనది, ప్రయత్నం మొదలు పెట్టడం మాత్రమే ఆయన వంతు. ఇక అంతే, చకచకా మందిర నిర్మాణం పూర్తయిపోయింది. అలా ఇక్కడ ఈ అందమైన ఆలయం రూపుదాల్చింది. ఎత్తైన గోడలు, సువిశాలమైన ముఖమంటపం, ముఖమంటపానికి నలువైపులా గవాక్షాలు, చూడముచ్చటగా తీర్చిదిద్దిన విమానగోపురం, ఆలయమంతటినీ అభిషేకిస్తున్నట్టుగా కనిపించే నాజూకైన నగిషీలు అపూర్వంగా అనిపిస్తాయి, అద్భుతంగా కానవస్తాయి. సాధారణంగా స్వామివారికి రాజలాంఛనాలుంటాయి. ఇక్కడ మాత్రం రాచరికపు పోకడలు కనిపిస్తాయి. ఆయన సామ్రాట్టు కనుక సంస్థానాన్ని తలపించే ఆలయాన్ని నిర్మించారు అనే ఆలోచన కలుగుతుంది. పదిహేను ఎకరాల్లో శ్యామవర్మ ఈ ఆలయాన్ని నిర్మించాడు. ఆలయ ప్రధాన గోపురం నూట పదకొండు అడుగుల ఎత్తులో ఉంది. ఈ ఆలయ ప్రాంగణానికి ప్రవేశద్వారంగా స్వాగత తోరణం ఉంది. ప్రవేశద్వారానికి ఇరువైపులా ఏనుగుల ప్రతిమలు కనిపిస్తుంటాయి. పైభాగంలో లక్ష్మీనారాయణులు, శివపార్వతులు, గణపతి, కుమారస్వామి, బ్రహ్మదేవుడు, నారద తుంబురులు కొలువై ఉన్నారు. ఈ ప్రాంగణంలోకి అడుగుపెడితే అందమైన ఒక ఉద్యానవనంలోకి అడుగు పెట్టామా అన్నట్టుగా ఉంటుంది. ఇరువైపులా వనాలు, మధ్యలో పాపిట రేఖల దారి కనిపిస్తూ ఉంటాయి. దారి మధ్యలో ఏర్పాటు చేసిన ఫౌంటైన్ నీటి తుంపరలు వెదజల్లుతూ మనసుకి ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని కలిగిస్తుంటుంది. దారికి ఇరువైపులా అందమైన స్త్రీమూర్తులు పూర్ణ కుంభంతో దర్శనమిస్తుంటారు. ఈ స్త్రీలు వివిధ నాగరికతలకు, సంస్కృతులకు చెందినవారు అనే విషయం వారి వేషధారణ బట్టి తెలుస్తూ ఉంటుంది. ఒకవైపున నీటి కొలను, మధ్యలో ఏర్పాటు చేయబడిన ధ్యానముద్రలో ఉన్న పరమశివుడి మూర్తి, మరొక వైపున కాళీయమర్దనం చేస్తున్న బాలకృష్ణుడి మూర్తి నయన మనోహరంగా దర్శనమిస్తాయి, ధన్యుల్ని చేస్తాయి.
చూచిన కొలది చూడాలనిపించును నీ రూపం, తనువునంత ముంచెత్తును ఏదో తాపం. చూచిన కొలది చూడాలనిపించును నీ రూపం, తనువునంత ముంచెత్తును ఏదో తాపం. మా మనో మనోమందిరంలో వెలిగేను దివ్యకాంతుల దీపం, మా మనోమందిరంలో వెలిగేను దివ్యకాంతుల దీపం. పరిహారమయ్యేను మేము చేసిన ప్రతి పాపం, పరిహారమయ్యేను మేము చేసిన ప్రతి పాపం. కనులు కదల్చలేమయా, చూపులు మరల్చలేమయా, ఏమి కనికట్టు చేశావు గోవిందా, మాకెంత కనువిందు కలిగించావు ముకుందా.
ఆలయ ప్రాంగణం అందంగా తీర్చిదిద్దబడిన మంటపం, పసిడి కాంతులు వెదజల్లే ప్రధానమైన మందిరం, ఊరేగింపుకు సిద్ధమైన రథాలను గుర్తుకు చేసే మందిరాలు, ఇక్కడి ఘనతను గగనానికి ఎగరేస్తున్నట్లుగా కనిపించే విమాన గోపురం, ఇలా ప్రతి విషయం, ప్రతి అంశం భక్తులకు నేత్రానందాన్ని కలిగిస్తూ ఉంటాయి. మనసు పాత్రలోకి మకరందాన్ని ప్రవహింపజేస్తూ ఉంటాయి.
ఇక్కడి స్వామివారిని రుక్మిణీ బాలాజీ స్వామిగా భక్తులు పూజిస్తూ ఉంటారు. రుక్మిణీ అమ్మవారికి ఇక్కడి వెంకటేశ్వర స్వామికి మధ్య సంబంధం ఏమిటి అనే ఒక సందేహం తలెత్తడం సహజంగానే జరుగుతుంది. రుక్మిణీదేవి అనేది ఈ ఆలయ నిర్మాణదాత శ్యామ్‌వర్మ తల్లి పేరు. తన తల్లి పేరుతో కలిపి ఆయన ఈ ఆలయాన్ని నిర్మించాడు. ఈ పేరుతోనే ఈ ఆలయం వెన్నెల సంద్రంలో తేలే చందమామలా కనిపిస్తూ తన ప్రత్యేకతను చాటుకుంటోంది. ఈ ఆలయ విమాన గోపురం నూట పదకొండు అడుగుల ఎత్తును కలిగి ఉంది. దేవీదేవతలు, మహర్షులు, సిద్ధపురుషుల ప్రతిమలు ఈ విమాన గోపురాన్ని తమ భుజాలపై మోస్తున్నట్టుగా ఉంటాయి. పైభాగంలో నలువైపులా స్వామివారి వాహనమైన గరుత్మంతుడి ప్రతిమలు కనిపిస్తూ ఉంటాయి. బాలాజీ ఎక్కడ ఉన్నా ఆయనకి భక్తుల సంఖ్య ఎక్కువగానే ఉంటుంది. తానెక్కడ ఉంటే అక్కడికి భక్తులను రప్పించుకుంటూనే ఉంటాడు స్వామి. ఆ సౌందర్యం, ఆ ఆకర్షణ ఆయన సొంతం. అందువల్లనే ఇక్కడి ఆలయానికి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తుంటారు. అందుకు తగినట్టుగానే ఇక్కడి సువిశాలమైన మంటప నిర్మాణం జరిగింది. ఈ మంటపంలోని ఎత్తైన స్తంభాలు, వాటిపై దేవతామూర్తుల ప్రతిమల్ని అమర్చిన తీరు గొప్పగా అనిపిస్తుంది. ఇక్కడ విష్ణు సంబంధమైన ప్రతిరూపాలు మాత్రమే కాదు, శైవ సంబంధమైన స్వరూపాలు కూడా కనిపిస్తూ ఉండడం విశేషం.
ఇక్కడి ప్రధానమైన మందిరంలో బాలాజీ స్వామి కనుల నిండుగా కనిపిస్తూ మనసుకి పండగ చేస్తాడు. ఆయన సౌందర్యం సమ్మోహితుల్ని చేస్తుంది. ఆయన అలంకరణ మంత్రముగ్ధుల్ని గావిస్తుంది. స్వామివారిని దర్శించుకున్న భక్తులు ముఖే చారుహాసం, కరే శంఖచక్రం, గలే రత్నమాలాం స్వయం మేఘవర్ణం తథా దివ్యశస్త్రం ప్రియం పీతవస్త్రం ధరంతం మురారిం భజే వెంకటేశం అంటూ ఆ స్వామి సన్నిధిలో మనసును మంత్రపుష్పంలా సమర్పిస్తారు.
తలపులలో నిలిచి తరుణమున పిలిచిన చూపలికి కలతలు బాపెదవు, భక్తులకు కామితమిచ్చెదవు. తలపులలో నిలిచి తరుణమున పిలిచిన చూపలికి కలతలు బాపెదవు, భక్తులకు కామితమిచ్చెదవు. నవ్య దివ్య భూషా విశేషితోల్లాస వేష రుచి మద్విలాస భాస నీ దర్శన యోగము, నీ దర్శన యోగము మా జీవన రాగము, శ్రీనివాసము నీ హృదయం.
కలియుగంలో దేనికి కూడా కట్టడి లేకుండా పోతోంది. సనాతన ధర్మం పేరుతో మహర్షులు ఏదైతే అందిస్తూ వచ్చారో అలాంటి వాటిని ఆధునికత పేరుతో పక్కన పెట్టే పరిస్థితి వస్తుంది అనే విషయాన్ని కూడా మహర్షులు ఏనాడో చెప్పారు. అలాంటి వారిని నియంత్రించడానికి తగిన వస్తు సామాగ్రి కలిగిన ఆధ్యాత్మిక విశ్లేషకులను భగవంతుడు తన తరపున పంపిస్తూనే ఉంటాడు. ఇలా అనేక ప్రదేశాలను ఆధ్యాత్మిక కేంద్రాలుగా మారుస్తూనే ఉంటాడు. బాలాజీ ఎక్కడ ఉన్నా భక్తులను ఆదరిస్తూనే ఉంటాడు, అనుగ్రహిస్తూనే ఉంటాడు, ఆశ్రయాన్ని కల్పిస్తుంటాడు. అన్నమయ్య కీర్తించినట్టుగానే ఆయన కోరిన వారికి కోరినవి ఒసగే కొంగు బంగారు. ఆ స్వామి కొలువున్న ప్రతి క్షేత్రం ఓ కామధేనువు, ఓ కల్పవృక్షం. ఆ స్వామి చల్లని చూపులో తడవడానికి భక్తులు ఆరాటపడుతుంటారు. ఆయన అభయహస్తం నీడలో నివాసముండడానికి ఆతృత పడుతుంటారు.
ప్రధాన మందిరంలో బాలాజీ పూజలందుకుంటూ ఉండగా ఆ స్వామికి వెనుక వైపుగా గల వేదికపై లక్ష్మీనారాయణులు దర్శనమిస్తుంటారు. అందమైన ఈ పాలరాతి మూర్తులు దివ్యమైన తేజస్సుతో వెలిగిపోతుంటాయి. జగన్మోహనాకారుడు అంటూ స్వామివారిని ఎందుకు పిలుచుకుంటారో, లక్ష్మీకళ అని ఎందుకంటారో ఇక్కడి లక్ష్మీనారాయణులను చూస్తే అర్థమవుతుంది.
రెండు వేల ఒకటిలో జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి ఫిబ్రవరి నాలుగవ తేదీ వరకు ఏడు రోజుల పాటు ఇక్కడ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠకి సంబంధించిన కార్యక్రమాలను నిర్వహించారు. అంగరంగ వైభవంగా జరిగిన ఈ కార్యక్రమానికి దేశంలోని నాలుగు పీఠాల నుంచి పీఠాధిపతులు హాజరు కావటం విశేషం. అలాంటి ఈ ఆలయ ప్రాంగణంలో ఎన్నో ఉపాలయాలు దర్శనమిస్తూ ఉంటాయి. భక్తిభావ తీరంలో విహరింపజేస్తూ ఉంటాయి.
ఈ ఆలయ ప్రాంగణంలోనే చాలా ఎత్తైన శివలింగం కనిపిస్తుంది. ఈ శివలింగం నలువైపులా స్వామి ముఖాలు దర్శనమిస్తుంటాయి. పొడవైన వాసుకీ సర్పం శివలింగాన్ని చుట్టుకుని కనిపిస్తుంది. ఇదే సన్నిధిలో అమ్మవారు దుర్గాదేవిగా సింహవాహిని అయి దర్శనమిస్తూ ఉంది. అష్టభుజాలతో వివిధ రకాల ఆయుధాలను ధరించిన అమ్మవారు దివ్యమైన తేజస్సును వెదజల్లుతూ ఉంటుంది. ఆ తల్లి పాదాలను ఆశ్రయించిన భక్తులు అనాథస్య దీనస్య తృష్ణాతురస్య భయార్తస్య భీతస్య బద్ధస్య జంతోః త్వమేకా గతిర్దేవి నిస్తారకర్త్రీ నమస్తే జగత్తారిణీ త్రాహి దుర్గే అంటూ ప్రణమిల్లుతారు. లక్ష్మీనారాయణుల సన్నిధిలోనే రాధాకృష్ణుల మందిరం కనిపిస్తుంది. రాధాకృష్ణులు అంటేనే అందం, ఆనందం, అజరామరమైన ప్రేమతత్వం. ఆయన జగన్మోహనుడు, ఆమె విశ్వ సౌందర్య నాయిక. అందుకు తగినట్టుగానే మనోహరంగా మలచిన పాలరాతి మూర్తులను చూడగానే మనసులు పరవశించిపోతాయి, అనుభూతులు పరిమళిస్తాయి. ఇక ఆ పక్కనే శని దోషాలను తొలగించే శనైశ్చరుడు, సకల శుభాలను వసగే హనుమంతుడు, ఆటంకాలను తొలగించే వినాయకుడు, నవగ్రహ మంటపం కనిపిస్తాయి. భక్తులు ఆ మందిరాలను అంకితభావంతో దర్శించి హర్షిస్తారు. శివకేశవ నిలయంగా, శక్తిదేవతల ధామంగా కనిపించే ఈ ఆలయం అడుగు పెట్టడంతోనే ఆనందాన్నిస్తుంది, అంతరంగాన అనుభూతి దీపం వెలిగిస్తుంది.
పుణ్యానికై పరితపించే ఇంతులు పుడమి తల్లికి కళాకాంతులు, బంతులు ఈ చేమంతులు. పుణ్యానికై పరితపించే ఇంతులు పుడమి తల్లికి కళాకాంతులు, బంతులు ఈ చేమంతులు. అందాలవాని నందుకోవాలని అందలమెక్కాలని, అందాలవాని నందుకోవాలని అందలమెక్కాలని ఆరాట పడుతున్నవిరా అలంకార ప్రియ, ఆరాట పడుతున్నవిరా అలంకార ప్రియ. అక్కున చేర్చి ఆశలు తీర్చరా ఆనందరాయ, అక్కున చేర్చి ఆశలు తీర్చరా ఆనందరాయ. జన్మలు ధన్యము చేయర జగతినేలు సుధామయ, జన్మలు ధన్యము చేయర జగతినేలు సుధామయ.
ఈ ఆలయం ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు తెరిచుంటుంది. నైవేద్యం అనంతరం ఆలయం తలుపులు మూసివేస్తారు. తిరిగి మూడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు దర్శనార్థమై భక్తులకు అనుమతిస్తారు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు సంధ్యాహారతి, అదేవిధంగా ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ప్రసాదహారతి, రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు శయనహారతిని సమర్పిస్తారు. మధ్యప్రదేశ్ రాష్ట్ర రాజధాని అయిన భోపాల్కి దేశంలోని అన్ని ప్రధానమైన నగరాల నుంచి రోడ్డు, రైలు మార్గాలున్నాయి. భోపాల్ నుంచి ఒబేదుల్లాగంజ్, బుద్షి, హోషంగాబాద్, షాహ్పూర్ల మీదుగా బేతుల్కి చేరుకోవచ్చు. అక్కడి నుంచి స్థానిక వాహనాల ద్వారా ఈ ఆలయానికి చేరుకోవచ్చు.
ETV లైఫ్ ఆధ్యాత్మిక ఛానల్ తీర్థయాత్రలో మరో క్షేత్ర సందర్శనంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
హరి హరి గోవింద ముకుంద జయ జయ గోవింద.
హరి హరి గోవింద ముకుంద జయ జయ గోవింద.
శ్రీకరమైనది నీ శుభనామము పలికినచో మరు జన్మము లేదు.
హరి హరి గోవింద ముకుంద జయ జయ గోవింద.
హరి హరి గోవింద ముకుంద జయ జయ గోవింద.
మెట్టు మెట్టుకు గోవిందాని ఏడు కొండలను ఎక్కి వచ్చితిమి, దోసిలి యొగ్గి నీకు మొక్కితిమి, దయగనరారా దానవ మర్దన.
హరి హరి గోవింద ముకుంద జయ జయ గోవింద. హరి హరి గోవింద ముకుంద జయ జయ గోవింద.
హరి హరి గోవింద ముకుంద జయ జయ గోవింద.
ఈ కార్యక్రమాన్ని తిరిగి చూడాలనుకుంటే W W W dot YouTube dot com slash at the rate E T V life spiritual చూడవచ్చు.